కాంగ్రెస్ పార్టీ కొడంగల్లో భారీ మెజారిటీ సాధిస్తుందని కొడంగల్ కౌన్సిలర్ శంకర్ నాయక్ bb news ఆయన ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. కొడంగల్ సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో దాదాపు 50 నుండి 60 వేల వరకు పార్లమెంట్ ఎలక్షన్లు కాంగ్రెస్ పార్టీ మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డికి మెజారిటీ ఇవ్వబోతున్నామని ఆయన తెలిపారు.
నమస్తే. ప్రస్తుతం మనం వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో ప్రస్తుతం మనము కొడంగల్ కౌన్సిలర్ శంకర్ నాయక్ గారు ఉన్నారు. శంకర్ నాయక్ ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శంకర్ నాయక్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
మీరు ప్రస్తుతం కొడంగల్ నియోజకవర్గంలో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రస్తుతం ఏ విధంగా ఉంది వాతావరణం?
పార్లమెంట్ విషయంలో చూసుకుంటే కొడంగల్లో మాత్రం చాలా గట్టిగానే ఉంది. ఈసారి హస్తం పార్టీకి మాత్రం ఖచ్చితంగా కొడంగల్లో ప్రజలు మాత్రం 50,000 మెజార్టీ తగ్గకుండా రేవంత్ రెడ్డి గారి అభిమానంతో చల్లా వంశీచంద్ రెడ్డి గారిని తప్పకుండా గెలిపించే ప్రయత్నంలో కొడంగల్ నుండి మాత్రం 50,000 మెజార్టీ వరకు తప్పకుండా ఇస్తాం.
ఈసారి సీఎంగా ఏకంగా కొడంగల్ నియోజకవర్గం నుండి రేవంత్ రెడ్డి సీఎంగా అయ్యారు. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అసలు మేము ఊహించలేము ఇది అనుకోకుండా. అసలు ఎట్లయిందంటే రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఇంత కష్టపడుతున్నాడు, మా కొడంగల్ కర్ణాటక ఎక్కడో కొడంగల్ తెలంగాణ రాష్ట్రంలోనే కర్ణాటక బార్డర్లో విశ్లేషణ రాయలేక ఉన్న ప్రాంతం నుంచి ఇవాళ ఎమ్మెల్యేగా గెలవడమే కష్టంగా ఉండే పరిస్థితుల్లో ఎమ్మెల్యే గెలిచి ఇవాళ ఈ రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రానికి నాయకుడు ఏంటంటే ఒక ముఖ్యమంత్రి ఏంటంటే కొడంగల్ ప్రజలకు ఇంతకన్నా గర్వం అదృష్టంగా చాలా అదృష్టంగా భావిస్తాం మేమైతే.
అదృష్టంగా భావిస్తారు మీరు.
ఇప్పుడు
ఇప్పుడు కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతం ఉన్నారు కదా, ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందని మీరు ఆలోచిస్తున్నారు?
100% జరుగుతుంది సార్. ఎందుకంటే మాకు రేవంత్ రెడ్డి గారి పైన చాలా నమ్మకం ఉంది. ఇంకోటి మా ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి కావడం మాకు కూడా అదృష్టం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చెప్తే చేస్తాడు అంతే. ఇప్పటికీ తాండలకు అన్ని తాండల రోడ్డు వేయడం అని కానీ ఇప్పటికీ ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. మాకు ఈ పార్లమెంట్ ఎలక్షన్ కాగానే కొడంగల్లో ఊహించని విధంగా, అంటే రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు చెప్పిండు, కొడంగల్లో జూనియర్ కాలేజ్ కావచ్చు, బొమ్మరాజ్పేట జూనియర్ కాలేజ్ కావచ్చు, కొడంగల్ మెడికల్ కాలేజ్ కావచ్చు, 200 పడకల బెడ్డెడ్ హాస్పిటల్ కావచ్చు, కొడంగల్లో పాత కొడంగల్ గ్రామంలో ఎడ్యుకేషన్ హబ్ 100 ఎకరాల అంటే 100 కోట్లతోని 24 ఎకరాల ఎడ్యుకేషన్ హబ్ అన్నారు. ఒకే కులం గురుకులం, అది కూడా మా సొంత వార్డులోనే, అంటే మూడో వార్డులోనే ఉంది పాత కొడంగల్ గ్రామంలో, అది కావచ్చు. ఇవన్నీ 6 గ్యారంటీలు ఏవైతే చెప్పిండో కొడంగల్కి మాత్రం ఈ గ్యారంటీలు అన్నీ తప్పకుండా వర్తిస్తుంది. రేవంత్ రెడ్డి గారి హయాంలో గతంలో 2014 2009 నుంచి పోల్చుకుంటే 2014-18 వరకు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పథకాలే ఉన్నాయి. ఇప్పటికీ కొడంగల్ ఇప్పటి బీఆర్ఎస్ పార్టీలో కావచ్చు, బీజేపీ వాళ్ళు మా కొడంగల్ చేసింది ఏమీ లేదు. ఇప్పటికీ కొడంగల్ మీరు చూసుకుంటే సార్, మీరు మొన్న చూసిండ్రు, కొడంగల్ రేవంత్ రెడ్డి గతంలో జూనియర్ కాలేజ్ అసలు చదువుకోవడం ఏం చదువుతుంటే పైకి వాటర్ పడి బుక్ల పైన పడుతుండే. అలాంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు చూసి 2014లోనే మంచి బ్రహ్మాండమైన కాలేజ్, అంటే ఒక మినీ ఉస్మానియా క్యాంపస్ లేక గేల్ ఇండియా సంస్థ నుంచి అథారిటీ సంస్థ లిమిట్ నుంచి అమౌంట్ తెచ్చి మంచి బ్రహ్మాండమైన కాలేజ్ కట్టడం జరిగింది. ఈ కాలేజీలోనే ఇవాళ ఎలక్షన్ జరుగుతున్నాయి.
మొన్న సీఎం ఏకంగా సీఎం అయినప్పుడు ఇక్కడ దాదాపు 5,000 కోట్ల వరకు నిధులతో నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా అభివృద్ధి అనేది ఏ విధంగా కొనసాగుతుంది ప్రస్తుతం?
మొన్న 5,000 కోట్ల రూపాయలతో మేము సార్ శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. దాంట్లో 2,500 కోట్లతో కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం కావచ్చు, దాన్ని కూడా హెలిప్యాడ్తో 10 రోజులే ల్యాడర్ సర్వే జరుగుతున్నది, ఆల్రెడీ స్టార్ట్ అయింది పనులు. తర్వాత మహిళా డిగ్రీ కాలేజ్ కోసిగిలో కావచ్చు, కొడంగల్లో జూనియర్ కాలేజ్ కావచ్చు, కొడంగల్లో మెడికల్ కాలేజ్ కావచ్చు, ఎడ్యుకేషన్ హబ్ కావచ్చు, ఇలా సీసీ రోడ్లు, డ్రైనేజ్, వాటర్ల కోసం ప్రతి దాన్ని కొడంగల్ మున్సిపాలిటీ ఒకటి మాత్రం 315 కోట్ల రూపాయలతో అభివృద్ధి అన్ని ప్రొసీడింగ్లు వచ్చినాయి. చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుంది కొడంగల్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి హయాంలో.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అయిన తర్వాత ఈ అభివృద్ధి పనులు ఇంకా కొనసాగుతాయి అంటున్నారు.
తప్పకుండా కొనసాగుతుంది సార్. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల కొన్ని పథకాలలో కొన్ని ఆగిపోయినాయి. ఎందుకంటే కోడ్ ఉన్నందువల్ల ఈసీ వారి కొద్దిగా అనుమతి ఇవ్వకపోవడం వల్ల ఆల్రెడీ 500కి సిలిండర్, గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇంకోటి బస్సు ఫ్రీ బస్సు ఆల్రెడీ నడుస్తున్నది. తర్వాత జీరో కరెంట్ బిల్ కావచ్చు, అది కూడా ఈ ఎలక్షన్ కాగానే అవి కూడా స్టార్ట్ అయింది. 5 గ్యారంటీ పథకాలు అమలు చేసిన 5 గ్యారంటీ పథకాలు గ్యారంటీ ఎలక్షన్ కాగానే అమలు అవుతుంది. ఇంకోటి సార్, ఇంత నిన్న మొన్న పేపర్ టీవీలో దాదాపు ప్రతి సభలో చెప్తున్నాడు, ఆగస్టు 15 నాడు భారతదేశం స్వాతంత్రం వచ్చిన నాటికి రైతులకు భారతీయుల విముఖ పండుగ జరుపుకుంటే ఆ రోజు 2 పండుగ జరుపుకోవడం, ఒకటి స్వతంత్ర పండుగ, ఒకటేమో రైతు రుణమాఫీ పండుగ జరుపుకోవడం. 2 లక్షల రుణమాఫీ ఏక మొత్తంలో రుణమాఫీ చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది.
ఇది బీఆర్ఎస్ పార్టీ వల్ల అసాధ్యము, రుణమాఫీ అనేది 2 లక్షలు కానే కాదు, అసలు జరగదని అంటున్నారు. మరి మీరేమంటారు దీని మీద?
సార్ వాళ్ళు గతంలో కూడా 2014లో ఎలక్షన్లో వచ్చిండ్రు, 10 ఏళ్ళు అయింది. 10 ఏళ్ళు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడానికే చేత కాలేదు. ఇంకా ఇప్పుడు వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళ ఓడిపోయినామనే ఒక బాధ, ఒక అక్కసు, ఒక జీర్ణించుకోలేక ఏదో రేవంత్ రెడ్డి గారి మీద బురద జల్లే కార్యక్రమం మాత్రం చేస్తున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తున్నారు. కానీ స్పష్టంగా తెలుసు ప్రజలకు ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేస్తే బాగు అభివృద్ధి పడతారని చెప్పేసి ప్రజలకు మాత్రం బాగా గమనిస్తున్నారు. అందువల్ల మన చెల్లు అన్నట్టుగా 65 సీట్ల మెజార్టీ వస్తే 39కి పడిపోయింది. అది 65 సీట్లు మాకు వచ్చినాయి. అంత కూడా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. ఏం చేస్తాం
అయితే ప్రస్తుతం కొడంగల్ నియోజకవర్గంలో సీఎంగా రేవంత్ రెడ్డి ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు నడుస్తుంది కాబట్టి ఈ ఎన్నికలు మీరు ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా పార్లమెంట్ ఎన్నికల్లో జనాల నుండి ప్రస్తుతం సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి నియోజకవర్గంలో స్పందన ఏ విధంగా ఉంది?
మేము ఇప్పుడు ఇందాకనే పొద్దున్న నుంచి 9 గంటల నుంచి 11 గంటల వరకు ఆల్రెడీ ఎలక్షన్లో భాగంగానే తిరిగిన, ఇప్పుడే వచ్చిన ఎలక్షన్ నుంచి ఆల్రెడీ నైట్లో కూడా ఎలక్షన్ ప్రాంగణంలో 10 గంటల వరకు తిరుగుతున్నాము. అసలు ప్రజల స్పందన చూస్తుంటే అసలు బ్రహ్మారథం పడుతున్నారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చల్లా వంశీచంద్ రెడ్డి గారు గెలిపించడానికి ఎప్పుడు ఎలక్షన్ వస్తాయని చూస్తున్నారు. బ్రహ్మాండంగా మెజార్టీ 50,000 మెజార్టీ దాదాపు 60. నేనైతే నేను తిరుగుతున్నా కాబట్టి ప్రచారంలో బాగా డోర్ టు డోర్ ప్రచారం తిరుగుతున్నా కాబట్టి నాకు అనిపిస్తున్నది 50,000 అనుకున్నాం కానీ 60,000 దాటేటట్లు ఉన్నది మెజార్టీ.
మెజారిటీ పక్కా ఇస్తారు ఈసారి కొడంగల్ నియోజకవర్గం.
పక్కా 100% 100% 100% మెజార్టీ ఇస్తారు ఈసారి. కొడంగల్ నుండి మాత్రం బ్రహ్మంగా మెజార్టీ వస్తుంది.
ఈ తండా నుండి గ్రామ పంచాయతీ అయింది కాబట్టి తండా నుండి ఏ విధంగా స్పందన ఉంది? తండాలో కొడంగల్ నియోజకవర్గంలో తండాలో ఉన్నటువంటి తండా గ్రామ పంచాయతీలో సీఎం రేవంత్ రెడ్డికి స్పందన ఏ విధంగా ఉంది?
ఆల్రెడీ తాండాలను నేను తాండాలలోనే ఎక్కువ తిరుగుతున్నా. తాండాల ప్రజలు సర్పంచులు కావచ్చు, ఉప సర్పంచులు కావచ్చు, మాజీ సర్పంచులు అందరూ పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఈసారి తాండాలలో అయితే ప్రత్యేకంగా సార్ మొత్తం ఒకటే చెప్పేసారు, ప్రతి తాండకు ఏం చిన్న ఉన్నా బీటీ రోడ్ వేయాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. రేవంత్ రెడ్డితోనే సాధ్యమవుతుంది. రేవంత్ రెడ్డితో అభివృద్ధి అయితే గత ఎమ్మెల్యే ఏం చేయలేడు. తట్టెడు మట్టి కూడా తాండ అన్ని తాండ రోడ్ వేస్తాడు, ఏ తాండ కూడా రోడ్ వేయలేడు. అసలు అతని ఏం చేయలేడు కొడంగల్కి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి తాండలో అభివృద్ధి చెందితే ప్రతి తాండలో సర్పంచ్ ఏకాగ్రత తీర్మానంతో ఈసారి బ్రహ్మాండంగా సార్కి చల్లా వంశీధర్ రెడ్డి గారికి గెలిపిస్తున్నారు.
ఓకే, మీరు చూస్తున్నారు కొడంగల్ నియోజకవర్గంలో కౌన్సిలర్ శంకర్ నాయక్ అంటున్నారు అభివృద్ధి అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి ద్వారా చాలా అభివృద్ధి పనులు మాకు నియోజకవర్గంలో కొనసాగుతుంది. ఇక పార్లమెంట్ ఎలక్షన్ సందర్భంగా ఎన్నికలు కూడా ఉన్నందుకు కొన్ని అభివృద్ధి పనులు ఇంకా కొనసాగుతాయి. ఆ ఎలక్షన్ కూడా అయిన తర్వాత ఇంకా అభివృద్ధి అనేది ముమ్మరంగా కొడంగల్ నియోజకవర్గం కొనసాగుతుంది అంటున్నారు. కెమెరామెన్ భీమ్ నాయక్తో శ్రీధర్, bb news.